నిరుద్యోగ యువతకు ఉచిత ఉపాధి శిక్షణ. అనంతపురం, ఆగస్టు పదిహేడు, ఆంధ్రజ్యోతి. నిరుద్యోగ యువతకు ఉచితంగా ఉపాధి శిక్షణ ఇవ్వనున్నట్లు ఏఎఫ్ ఎకాలజీ సెంటర్ డైరెక్టర్ మల్లారెడ్డి వెల్లడించారు. ఈ శిక్షణలో భాగంగా మొబైల్, సెల్ ఫోన్ రిపేరీతో పాటు స్వయం ఉపాధికి తోడ్పడే కోర్సులలో శిక్షణ ఇవ్వబడుతుంది. నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ శిక్షణలో అధిక నాణ్యత గల సాంకేతికతతో కూడిన మొబైల్, సెల్ఫోన్ల రిపేరీలో అవసరమైన హార్డ్వేర్, సాఫ్ట్వేర్లలో శిక్షణ అందిస్తారు. ఈ శిక్షణా కార్యక్రమంలో మొబైల్ రిపేరీతో పాటు ఎలక్ట్రికల్ శిక్షణ, కస్టమర్లతో ఎలా వ్యవహరించాలి, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్ నైపుణ్యం, వ్యక్తిత్వ వికాసం వంటి అంశాలపై కూడా ఉచితంగా శిక్షణ ఇస్తారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి శిక్షణ ప్రారంభమవుతుంది. శిక్షణ పూర్తయిన తర్వాత పాల్గొన్న వారికి ఉచితంగా టూల్కిట్ మరియు సర్టిఫికెట్ అందజేస్తారు. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న నిరుద్యోగ యువత ఈ శిక్షణకు అర్హులు. ఐదో తరగతి, పదో తరగతి, ఇంటర్, ఐటీఐ చదివిన ఉమ్మడి జిల్లా అభ్యర్థులు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. శిక్షణా కాలంలో మధ్యాహ్న భోజనం కూడా ఉచితంగా అందిస్తారు. మరిన్ని వివరాల కోసం ఎనిమిది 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 ఐదు ఐదు నాలుగు రెండు రెండు సున్నా ఒకటి లేదా ఏడు ఏడు ఎనిమిది సున్నా ఏడు ఐదు రెండు నాలుగు ఒకటి ఎనిమిది నంబర్లను సంప్రదించవచ్చు.